నమస్కారం. ఈరోజు మనం ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే వాళ్ళు 2026కి సంబంధించి ఒక చాలా ముఖ్యమైన సిగ్నల్ ఇచ్చారు. అసలు ఆ సిగ్నల్ ఏంటి, దాని వెనుకున్న అసలు కథేంటి, అంతా ఈ విశ్లేషణలో డీకోడ్ చేద్దాం.
అసలు ఈ మొత్తం చర్చకు కారణం ఈ ఒక్క వాక్యం. ఇది హైప్ కాదు, ఒక స్పష్టమైన సిగ్నల్ అని వాళ్లే చెప్తున్నారు. అంటే ఇది ఊరికే ప్రచారం కోసం చేస్తున్న హడావుడి కాదు, దీని వెనుక ఒక పక్కా వ్యూహముందని వాళ్ళు నొక్కి చెప్తున్నారనమాట. సో మనం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి.
సరే, మరి ఆ సిగ్నల్ ఏంటి? అదేంటంటే ఇంటర్లింక్ వాళ్ళు 2026లో అమెరికాలో ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తున్నట్టు ప్రకటించారు. పైకి చూస్తే ఇది మామూలు అనౌన్స్మెంట్లానే అనిపించొచ్చు, కానీ దాని వివరాల్లోకి వెళ్తే అస్సలు విషయం అర్థమవుతుంది. వాళ్ల భవిష్యత్ ప్రణాళికలకు సంబంధించిన చాలా క్లూజ్ ఇందులో ఉన్నాయి.
మనం ఇక్కడ మాట్లాడుకునేది ఏదో ఊహాగానం కాదు. ఇది వాళ్ల అఫీషియల్ పోస్ట్ నుండి తీసుకున్న సమాచారం. అంటే ఇది వాళ్ల ప్లాన్లో ఒక భాగమన్నమాట. అందుకే ఇందులో ఉన్న ప్రతి చిన్న విషయం వాళ్ల వ్యూహాన్ని బయటపెడుతుంది. ఓకే, ఇప్పుడు ఆ అనౌన్స్మెంట్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. తేదీ, సమయం, ప్రదేశం ఇవన్నీ చూడ్డానికి సింపుల్గా అనిపించినా వీటి వెనకే ప్రాజెక్ట్ దీర్ఘకాలిక ప్రణాళిక దాగి ఉందని చాలామంది నమ్ముతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూశారు కదా, ఈవెంట్ తేదీ జనవరి 3, 2026. ఎక్కడ? కాలిఫోర్నియాలోని న్యూపోర్ట్ బీచ్లో ఉన్న వాళ్ళ సొంత interlink labs ఆఫీస్లో. ఈ వివరాలు మామూలుగానే అనిపించొచ్చు, కానీ ఆ ప్రదేశం interlink labs ఆఫీస్ అనడంలోనే ఒక పెద్ద హింట్ ఉంది.
ఈ డీటెయిల్స్ చూడగానే మనకొచ్చే మొదటి ప్రశ్న, అదేంటి ఇది జస్ట్ చిన్న మీటింగ్ లాగా ఉందే అని. కానీ ఈ ఈవెంట్ వెనుకున్న అసలు ఉద్దేశమేంటో చూస్తే ఇదంత సింపుల్ విషయం కాదని మనకే అర్థమవుతుంది.
అసలు ఈ ఈవెంట్ ఎందుకంత స్పెషల్? ఫస్ట్, ఇది ఏదో పబ్లిక్ హాల్లో పెట్టట్లేదు, వాళ్ల సొంత ల్యాబ్స్ ఆఫీస్లో పెడుతున్నారు. అంటే ఇది టెక్నికల్గా వాళ్ల కోర్ టీంకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని అర్థం. ఇంకా చెప్పాలంటే 2026లోకి ఎంటర్ అవ్వడానికి ఇదొక పునాది లాంటిది. అన్నిటికంటే ముఖ్యమైన విషయమేంటంటే దీనికి ఎవరైనా రావచ్చు, ఎలాంటి టార్గెట్లు, అంబాసిడర్లు అవసరం లేదు. ఇది వాళ్ల ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తోంది. ఇంకో విషయమేంటంటే ఈ ఈవెంట్ను యూట్యూబ్లో లైవ్ స్ట్రీమ్ చేస్తారట. ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే రికార్డ్ చేసిన వీడియోలు ఎడిట్ చేయొచ్చు, కానీ లైవ్లో అలా కాదు. ప్రాజెక్ట్ లీడర్స్ విజన్ ఏంటి, వాళ్లలో ఎంత స్పష్టతుంది అనేది ఫిల్టర్ లేకుండా మనకు తెలిసిపోతుంది. ఇదొక పారదర్శకత టెస్ట్ లాంటిది.
సరే, ఇప్పటిదాకా మనం ఇంటర్లింక్ గురించి మాట్లాడాం. ఇప్పుడు కొంచెం జూమ్ అవుట్ చేసి మొత్తం క్రిప్టో మార్కెట్ని చూద్దాం. ఎందుకంటే ఇంటర్లింక్ చేస్తున్న పనులు విడిగా జరగట్లేదు. 2026 నాటికి క్రిప్టో మార్కెట్లో ఒక పెద్ద మార్పు రాబోతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆ మార్పుకి ఇంటర్లింక్ ప్రణాళికలకి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
2026లో మార్కెట్ ఎలా ఉండబోతోంది? కొన్ని అంచనాలున్నాయి. ఒకటి, మార్కెట్లోకి మళ్లీ డబ్బు వస్తుంది, లిక్విడిటీ పెరుగుతుంది. రెండు, కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు చాలా బలంగా తయారవుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా వాస్తవ ప్రపంచంలో ఉపయోగపడే ప్రాజెక్టులకే డిమాండ్ ఉంటుంది. ఊరికే హైప్ క్రియేట్ చేసే ప్రాజెక్టులన్నీ పక్కకు పోయి నిజమైన యుటిలిటీ ఉన్న ప్రాజెక్టులు మాత్రమే నిలబడతాయి. సరిగ్గా ఇక్కడే ఇంటర్లింక్ లాంటి ప్రాజెక్టులకు పెద్ద అవకాశం ఉంటుందని అంటున్నారు. ఈ మార్పుని ఒక్క మాటలో చెప్పాలంటే, ఇప్పటిదాకా క్రిప్టోని చాలామంది ఒక స్పెక్యులేషన్గా, అంటే ఒక బెట్టింగ్ లాగా చూశారు. కానీ 2026 నుండి క్రిప్టో అనేది నిజమైన సమస్యలకు ఒక పరిష్కారంగా మారబోతోంది. ఇది చాలా పెద్ద మార్పు. మొత్తం ఇండస్ట్రీ భవిష్యత్తునే ఇది మార్చేస్తుంది. ఓకే, మార్కెట్ మారుతుంది, ఇంటర్లింక్ ప్లాన్స్ బాగున్నాయి, అంతా బానే ఉంది. కానీ దీనివల్ల మనకు వ్యక్తిగతంగా ఏం సంబంధం? ఇందులో మన పాత్రేంటి? అవకాశమేంటి? రిస్కేంటి? ఈ అవకాశం మిస్ అయితే వచ్చే నష్టమేంటి? ఇప్పుడు ఆ వ్యక్తిగత కోణం గురించి చర్చి. ఏ ప్రాజెక్ట్ వచ్చినా మనలో చాలా మందికి వచ్చే మొదటి సందేహం ఇదే: అసలిది నిజమా, ఫేకా? క్రిప్టోలో ఎన్నో ప్రాజెక్టులు వస్తుంటాయి, పోతుంటాయి. సో ఈ ప్రశ్న రావడం చాలా సహజం. దీనికి సమాధానం వెతకడం చాలా ముఖ్యం. ఈ ప్రాజెక్ట్లో ఉన్న రిస్క్ రివార్డ్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం డైరెక్ట్గా డబ్బులు పెట్టట్లేదు. సో ఆర్థికంగా మనకొచ్చే నష్టం సున్నా. మరి మనం ఏం ఇన్వెస్ట్ చేస్తున్నాం? మన సమయం. మన సమయాన్ని, మన శ్రమను పెడుతున్నాం. భవిష్యత్తులో ప్రాజెక్ట్ సక్సెస్ అయితే మనం పెట్టిన ఈ సమయమే మనకు పెద్ద అవకాశంగా మారుతుంది. ఇది చాలా భిన్నమైన మోడల్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన టెక్నికల్ పదం హాల్వింగ్. సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రాజెక్ట్ కోడ్లోనే రాసిపెట్టిన ఒక రూల్. దీని ప్రకారం కొత్తగా జనరేట్ అయ్యే టోకెన్ల సంఖ్య ఒకానొక సమయంలో సగానికి తగ్గిపోతుంది. దీనివల్లేమవుతుంది? టోకెన్స్ల సరఫరా తగ్గుతుంది. ఎకనామిక్స్లో ఒక బేసిక్ రూల్ ఉంది కదా, డిమాండ్ అలాగే ఉండి సరఫరా తగ్గితే దాని విలువ పెరిగే అవకాశం ఉంటుంది.
దీని ప్రభావం ఎంతలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. అనుకోండి, ఇప్పుడొక పని చేస్తే మనకు 100 టోకెన్లొస్తున్నాయి. హాల్వింగ్ జరిగిన తర్వాత అదే పనికి 50 టోకెన్లే వస్తాయి. ఆ తర్వాత ఎప్పుడైతే ఇది ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుందో అప్పుడు సరఫరా ఇంకా తగ్గిపోవచ్చు. అందుకే టోకెన్లు ఎక్కువగా దొరుకుతున్న ఈ సమయంలోనే వాటిని సేకరించుకోవడం అనేది ఒక తెలివైన వ్యూహమని చెప్పొచ్చు.
సరే, ఇక చివరి టాపిక్కి వద్దాం. అదే లిస్టింగ్ కోసం రెడీగా ఉండటం. ఈ మొత్తం ప్రయాణంలో చివరి మజిలీ, అతి ముఖ్యమైనది లిస్టింగ్. అది ఎప్పుడు జరగొచ్చు? దానికి మనం ఎలా సిద్ధమవ్వాలి? ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం. చాలామంది అడిగే ప్రశ్న లిస్టింగ్ ఎప్పుడు అని. నిజం చెప్పాలంటే ఆ ఖచ్చితమైన తేదీ ఎవరికీ తెలియదు.
ఎందుకంటే ఇది క్యాలెండర్ తేదీ మీద ఆధారపడి లేదు. ప్రాజెక్ట్ కొన్ని లక్ష్యాలను పెట్టుకుంది. ఆ లక్ష్యాలను ఎప్పుడైతే చేరుకుంటారో అప్పుడే లిస్టింగ్ జరుగుతుంది. ఈ విషయం మనం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. అయితే ఒక విషయం మాత్రం పక్కా, లిస్టింగ్ అనేది వాళ్ళు తప్పించుకోలేనిది. అసలు లిస్టింగ్ అవుతుందా అవ్వదా అనే సందేహం అక్కర్లేదు. ప్రశ్న కేవలం ఎప్పుడు అవుతుంది అనేది మాత్రమే. ఇది వాళ్ళ రోడ్ మ్యాప్లో ఒక తప్పనిసరి భాగం. మీకు వియత్నాం ఈవెంట్ గుర్తుందా? అక్కడ ఎవరూ ఊహించని కొన్ని సర్ప్రైజ్ అప్డేట్స్ ఇచ్చారు. సరిగ్గా అలాగే ఈ రాబోయే యుఎస్ ఈవెంట్లో కూడా కొన్ని పెద్ద అనౌన్స్మెంట్స్ ఉండే అవకాశముంది. అందుకే ఈ ఈవెంట్ను చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వడం ముఖ్యం.
ఫైనల్గా ఒక్కటే మాట, 2026లో రాబోయే అవకాశాలు మనకోసం ఎదురు చూడవు. ఎవరైతే ముందు నుంచే సిద్ధంగా ఉంటారో వాళ్లు మాత్రమే ఆ అవకాశాలను అందిపుచ్చుకోగలరు. ఇంటర్లింక్ నుండి వస్తున్న ఈ సంకేతాలను అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా సిద్ధమవ్వడం అనేది చాలా కీలకం. ఈ విశ్లేషణ మీకొక స్పష్టత ఇచ్చిందని ఆశిస్తున్నాను.